అత్తకి కోపం వస్తే అంటారు నీ ఇంటికెళ్ళు అని, అమ్మకి కోపం వస్తే అంటది నీ ఇంటికెళ్ళు అని. అప్పుడు ఒక ఆడపిల్ల ఏ ఇంటికి వెళ్ళాలండి? భర్త సపోర్ట్ లేకపోతే ఎక్కడ కూడా ఏ భార్య నెగ్గుకు రాలేదు. కాబట్టి నాకు తెలిసినంత వరకు నాకు కరెక్ట్ అనిపించింది ఏంటి అంటే, ఎలాంటి ఆడపిల్ల అయినా సరే తన కాళ్ళ మీద తను నిలబడాలి అని నేను గట్టిగా కోరుకుంటాను. అలాగే నేను ఇప్పుడు మేకప్ ఆర్టిస్ట్గా నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను. నాకు వచ్చిన దాంట్లో కొంత తీసి పక్కన పెట్టుకుంటున్నా, ఆ వచ్చిన దాంతోనే నేను ఇల్లు కట్టుకుంటున్నా. ఇది నా కష్టం, నా కష్టార్జితం. నేను ఇంట్లో వాళ్ళని ఒప్పించి నేను ఒక ప్లేస్ కొని దాంట్లో నేను నా కష్టంతోనే ఇల్లు కట్టుకుంటున్నా. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఇది కొందరికి నచ్చకపోవచ్చు, కొందరికి నచ్చచ్చు, అది నా ప్రాబ్లం కాదు. నచ్చిన వాళ్ళు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా ఇది మా ఇల్లు. ఇంకా ఇంటి పని పూర్తయిన తర్వాత ఫుల్ వీడియో పెడతానండి. Thank you for watching.